హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొన్న సాంబార్ చేశాను కదా. సాంబార్ చేసిన ఆ లోపల సొరకాయ ఉంది కదా, అది పక్కకు పెట్టాను కదా. ఆ పక్కకు పెట్టిన దాంతో పచ్చడి చేశాను అనమాట. ఆ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. ఎండుమిర్చి వేసి చేశాను, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్టీగా ఉంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి పచ్చళ్ళు చేసుకుంటూ ఉండండి. మనం అలా తీసేసిన దాన్ని వేస్ట్ చేయకూడదు కదా, అది కూడా మన వెజిటేబుల్లో పార్టే కాబట్టి దాన్ని అలా ఇలా యూటిలైజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇంగ్రీడియంట్స్ చూడండి. ఎండుమిర్చి ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంటుంది, పచ్చిమిర్చి కూడా టెన్ గ్రామ్స్, వెల్లుల్లి అదిగోండి సొరకాయ లోపల పార్టు, టొమాటోస్ కూడా ఎక్కువగానే తీసుకున్నాను. ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేస్తున్నాను కాబట్టి. ఇలా చేస్తే పచ్చడి ఎవ్వరు వద్దనకుండా మొత్తం ఖాళీ చేస్తారండి, ట్రై చేయండి. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసాను ఎండుమిర్చి ఫ్రై చేసుకోవడం కోసము. ఎండుమిర్చిని వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే మన ఎండుమిర్చి ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఆ స్మెల్ కూడా ఎక్కువగా అనిపించదు, మనకి దగ్గు వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. ఇలానే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, లేకపోతే దగ్గు వచ్చేసి కలర్ వెంటనే మారిపోతుంది ఎండుమిర్చి అయితే వేగిపోకుండా. చూడండి వేగి వేగిపోయినాయి, పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇంకా సొరకాయ, టొమాటోస్, పచ్చిమిర్చి ఈ మూడు కలిపి ఒకేసారి వేసాను. సొరకాయ ముందే కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇబ్బంది లేదు. ఆయిల్ ఒక టూ స్పూన్స్ అంత వేసాను, కళాయిలో ఉన్న ఆయిల్ సరిపోదు కాబట్టి. ఇవన్నీ చక్కగా మగ్గాలి కదా, అందుకే ఇంకొక టూ స్పూన్స్ వేసాను. ఇంకా టొమాటోస్ని బద్దలుగా చేసుకోండి, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. మూత పెట్టుకోండి, చక్కగా మగ్గిపోతాయి అన్నమాట మూత పెడితే. ఇంకా టెన్ మినిట్స్కి చూడండి ఇలా ఉన్నాయి. ఒక్కసారి కలుపుకుంటే మనకి మగ్గిందో లేదో కరెక్ట్గా అర్థమవుతుంది. నేను చెప్పే టైమింగు నాకు పట్టిన టైం అన్నమాట. మీకు ఎంత టైం పడుతుందో చూసుకొని చేసుకోండి. ఇవి కూడా నేను లో ఫ్లేమ్లోనే మగ్గించుకున్నాను, బాగా మగ్గుతాయి ఇలా అయితే. ఇంకా మగ్గించుకొని ఈ టైంలో నా దగ్గర చింతొక్కు నిల్వ పచ్చడి ఉంది, అది ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకుంటాను. పచ్చడిలో సూపర్ టేస్ట్ వస్తుంది ఇది వేస్తే. నేను చింతపండు బదులు అప్పుడప్పుడు ఇది యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. కొత్త చింతొక్కు కాబట్టి టేస్ట్ అద్దిరిపోతుంది, ట్రై చేయండి. నాకు తెలిసి చాలామందికి ఈ పచ్చడి గురించి తెలిసే ఉంటుంది, నా ఛానల్లో కూడా ఉంది, కావాలంటే సెర్చ్ చేయండి ఎలా పెట్టుకోవాలో ఈ పచ్చడిని.
ఇది వేస్తే పచ్చడికి టేస్ట్ డబుల్ అవుతుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. వేసేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గించుకోండి మూత పెట్టి. ఇదిగోండి చక్కగా మగ్గిపోయాయి కదా చింతొక్కుతో పాటు. ఇంకా వాటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని రోల్ తీసుకొని జీలకర్ర వన్ స్పూను, ఉప్పు ఒక వన్ స్పూను, ఉప్పు కూడా పెద్ద స్పూన్తో తీసుకోండి, ఎక్కువగానే పడుతుంది. ఇంకా వేసేసుకొని చక్కగా ఎండుమిర్చి వేసుకొని ముందుగా నలిగేంత వరకు దంచేసుకుందాము. ఒకవేళ మీకు దంచడం ఈజీ అనిపించకపోతే ఎండుమిర్చి వరకు మిక్సీలో పట్టేసుకోండి. నేనైతే రోట్లోనే దంచేసుకుంటున్నాను. ఎండుమిర్చి నలిగాక ఒక గర్భమంత వెల్లుల్లిని ఇలా ఓపెన్ చేసి వేసేసుకుంటున్నాను. తొక్కలేం పూర్తిగా తీయలేదండి. ఇంకా వేసి చక్కగా నలిగేంత వరకు దంచేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టొమాటో మిశ్రమము, టొమాటో, పచ్చిమిర్చి, సొరకాయ ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని చింతొక్కుతో సహా వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని చక్కగా నలిగేంత వరకు ఈవెన్గా దంచేసుకుందాము. అప్పుడు మన పచ్చడి టేస్టీగా రెడీ అయిపోతుంది. ఒక ఈ రోలు చిన్నగా ఉంది కాబట్టి నేను కొద్ది కొద్దిగా వేసుకొని కాస్త సైడ్కి తీసుకొని అలా దంచేసుకుంటున్నాను. సగం పచ్చడి పక్కకు పెట్టుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా హా బ హాఫ్ బద్దలుగా చేసుకొని వేసి, మరీ మెత్తగా దంచొద్దు ఉల్లిపాయ, మన పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. కచ్చా పక్కాగా దంచుకోండి, సూపర్గా ఉంటుంది పచ్చడి అయితే. ఇంకా మొత్తం నలిగిపోయాక మొత్తం పచ్చడి వేసి ఒక్కసారి రుబ్బేసుకుంటే మన టేస్టీ టేస్టీ సొరకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా ఒక్క సొరకాయతో ఎన్ని రెసిపీస్ అయినా ట్రై చేయొచ్చు. నేను చేసి చూపిస్తున్నాను, మీరు ట్రై చేయండి. మీకు ఎలా వస్తున్నాయో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా పచ్చడిని తాలింపు వేసుకుంటున్నాను. స్పైసీగా అనిపిస్తే నెయ్యితో వేసుకోండి, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే, లేకపోతే ఆయిల్ అయినా ఇబ్బంది లేదు. నేనైతే ఒక వన్ స్పూన్ నెయ్యి వేసాను. దాంట్లో ఆయిల్ ముందుగానే కాస్త వన్ స్పూన్ అంతా ఉంది కదా, ముందుగా తాలింపు గింజలు ఒక వన్ స్పూను, దాంతోపాటు జీలకర్ర ఒక వన్ స్పూను వేసేసుకొని కరివేపాకు తాలింపు గింజలు జీలకర్ర వేగాక లాస్ట్లో వేసుకుంటే కలర్ఫుల్ టెక్స్చర్ వస్తుంది కరివేపాకుతోటి, ఫ్లేవర్ కూడా డబుల్ అవుతుంది. ఇలానే ట్రై చేయండి. ఎండుమిర్చి పచ్చడి కాబట్టి ఎండుమిర్చి వేయట్లేదు తాలింపులో. ఈ మూడు సరిపోతాయి, ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. వేసేసుకొని చక్కగా మన పచ్చళ్ళు మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పచ్చడి సూపర్గా రెడీ అయిపోయినట్టేనండి. నెయ్యి ఫ్లేవర్ తగులుతూ వేడి వేడి అన్నంలో అద్దిరిపోతుంది టేస్ట్. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మేము చెప్పేది ఎందుకంటే మీకు మా వంటలు నచ్చాయని మాకు అనిపి మీకు అనిపిస్తే మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నట్టు సబ్స్క్రిప్షన్ అనమాట. మేము అడుగుతున్నాం కదా అని చెప్పి చేయకండి, మీకు నచ్చితేనే చేయండి ఫ్రెండ్స్. ఇంకా పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయింది. తాలింపు మిక్స్ చేసేసాను చూడండి, కలర్ఫుల్గా భలే ఉంది కదా. ట్రై చేయండి. Bye friends, take care, thank you for watching.